దేవునికి స్తోత్రిమాలిడు ప్రైస్ ది లాట్ ప్రైజ్ ది లాట్ పశ్చాత్తాపం అంటే ఏంటమ్మా పశ్చాత్తాపము విన్నారు ఎక్కడన్నా అలా మాట ఏం లేదా పశ్చాత్తాపం అంటే ఏంటి చెప్పండి మనం ఏదైనా తప్పు చేసామనుకోండి దానికి ఎందుకు చేశానా అని మనం పశ్చాత్తపడతాం పశ్చాత్తాపం అనేది చేసిన తప్పుకు పరిహారం అదే ఈరోజు కొద్ది నిమిషాలు మనం చెప్పుకుందాం దేవునికి మల్లెలు ది ప్రైజ్ దిలాడ్ ప్రైజ్ లార్డ్ ఇస్కియా రాజ సంగతి మీకు అందరికీ తెలిసింది అతను అయిపోయిన తర్వాత తన కుమారుడిని రాజుగా నియమిస్తారు దేవుడు అతని పేరు ఏంటి చే తెలుసా ఇస్కియా కుమారుడు పేరు మనషే మనషేను దేవుడు రాజుగా నియమిస్తాడు చిన్న వయసులోనే మరి మనషే తండ్రి ఇస్కియా కదా ఇస్కియా చాలా దేవునియందు భయభక్తులు కలిగించి కలిగి జీవించాడు దేవుడికి ఎంతో నమ్మకస్తుడు దేవుడు చెప్తే అది చేసేవాడు ఆ విధంగా ప్రవర్తించాడు రాజయ్యి కూడా ఎంతో నమ్మకంగా ప్రవర్తించాడు మరి ఆ సంగతి కుమారుడు కుమారుడైన మనిషే గుర్తించాలి కదా దేవుని అందు తండ్రి ఏ విధంగా ఉంటున్నాడు తండ్రి ఎట్టి విధంగా ఉంటున్నాడు అని చూడాలి కదా చూస్తాడు కదా చూసి నేర్చుకోవాలి కదా బయట నుంచి ఎక్కడ నేర్చుకోవక్కర్లా ఇంట్లో తన తండ్రి దేవునికి ఎంత విధేయతగా ఉంటున్నాడో ఎంత వినయంగా ఉండి దేవుని మాట ఎట్లా చక్కగా వింటున్నాడో అవన్నీ కూడా కుమారుడు చూడాలి కదా కానీ మనుష్యను దేవుడు రాజుగా నియమించినప్పుడు దేవునికి ఇష్టం లేని కార్యాలన్నీ కూడా చేశాడు దేవుడు ఎన్నోసార్లు మనిషే ప్రవర్తన గురించి అబ్బాయి నువ్వు తప్పు చేస్తున్నావురా నువ్వు మారుకోరా అని ఆ రాజకీయని ప్రజల కోనూ దేవుడు చెప్తూనే వచ్చాడు చెప్తూనే వచ్చినప్పుడు ఎంత చెప్పినా విన అది చేస్తూనే ఉన్నాడు చేస్తూనే ఉన్నాడు పిల్లారా మరి అదే ఇక్కడ రాయబడుతుంది రెండో దినవృత్తాంతాలు ముప్పై మూడు పది యహోవా మనషేఖను అతని జనులకు వర్తమానములు పంపినాను వారు చెవి ఎక్కక పోయేరి వాళ్ళు విల్లా ఎంత చెప్పినా దేవుడే చెప్తున్నాడు విల్లా మరి చివరికి ఏమైంది వినకపోయే వారికి మరి పిల్లలు చెడిపోతూ ఉంటే తల్లిదండ్రులు భయం చెప్తారా చెప్పరా చెప్తారండి తండ్రి భయం చెప్తారా చెప్పడా చెప్పండి చెప్తాను వాళ్ళు చేతులు పేదండి చెప్తారు కదా అట్లాగే దేవుడు ఎంత చెప్పినా మనషే వినపోయే వరకు అశ్యూర్ రాజులు బయలుదేరారు వాళ్ళు రాజులు అశ్యురు రాజులు అంటారు బైబిల్లో బయలుదేరి మనషే దగ్గరికి వచ్చి సంకిళ్ళు వేసి జైలుకి కొట్టుకుపోయారండి దేవునికి స్తోత్రం మరి ఎంత చెప్పినా వినిపోతే శోధన వెనకే వచ్చేసింది శోధనకు పశ్చాత్త పడిపోతే ఆ యొక్క కీడికి దేవుని మాట విన్నందుకు పశ్చాత్తా పడిపోతే వెంటనే శోధన ముట్టుకొచ్చింది ఎవరికి మనుష్యకి గొలుసు లేసుకుని బంధించి మరి ఎక్కడికి తప్పిపోకుండా పారిపోకుండా ఏం చేశానండి జైల్లో పెట్టేశారు అదే ఇక్కడ రెండోది ప్రాంతాలు ముప్పై మూడు పదకొండులో కాబట్టి ఎక్కువగా అశ్వరు రాజు సైన్యాధిపతి సైన్యాధిపతులను వారి మీదికి రప్పించారు మనస్సే తప్పించుకొని పోకుండా వారు అతను పట్టుకొని గొలుసులతో బంధించి అతను బాబేలకు తీసుకొని పోయారు ఎల్ ఎల్వియా ప్రైజ్లా వాళ్ళు బాబేలకు తీసుకొని పోయి జైల్లో వేసి పారేసారు తప్పించుకుపోవడానికి కూడా అవకాశం లేదు ఎడుపోతామని అవకాశం లేదు ఏం చేస్తారు దేవుడు చెప్పినంతకాలం చెప్తారు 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 ఎనక సోదరు నానే వస్తుంది వినొద్దండి చెప్ దేవుడు చెప్తే దేవుని వాక్యం ప్రకారం మనం వినాలి దేవుని వాక్యం ప్రకారం ఎప్పుడైతే మనం వింటామో విని బుద్ధి కలిగి మనం వాక్యం ప్రకారం జీవిస్తామో అనేకమైన శోధనలకు దూరంగా ఉంటాం లేకపోతే వినకపోతే ప్రియులారా శోధన వెంటే వస్తుంది అందుకనే పశ్చాత్తాపం కావాలి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చేసిన తప్పుకు చేసిన పాపానికి పశ్చాత్తాపం కావాలి ప్రీణారా పశ్చాత్తాపం లేకపోతే మరి ఆ తప్పుకు పరిష్కారం లేదు మీ అంతటి మీరు ఆ పాపాన్ని పోగొట్టుకోలేరు ఆ శాపాన్ని పోగొట్టుకోలేరు ఆ తప్పుని పోగొట్టుకోలేరు చివరికి ఏసే దగ్గర రావాల్సిందే ఏసే దగ్గర వచ్చి పశ్చాత్తాపడ్డప్పుడు అప్పుడు మీ పాపరాన్ని కూడా సమసిపోతాయి దేవునికి స్తోత్ర మహిళలు ఇయ్య ప్రా ఎందుకంటే ఆయన ఒక్కే నీతి మంత్రులు పిల్లారా నీతి మంత్రుల ద్వారానే మన పాపాలు పరిహారం అవుతాయి కానీ ఇంకా ఏ మార్గాలు లేవు పిల్లారా ఎన్ని ధర్మ కార్యాలు చేసినా ఆ పాపాలు పరిహారం కావు ఒక యేసు ప్రభార్ దగ్గరికి వస్తే యశ్వర్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మన పాపాలు పరిహారం అవుతాయి పిల్లారా దేవునికి స్తోత్రశ దగ్గరికి వచ్చి పశ్చెత్త పడాలి మనం చివరికి మనిషే పశ్చెత్తా పడతాడు ముప్పై మూడు పన్నెండులో రెండో దినవృత్తాంతాలు ముప్పై మూడు పన్నెండులో అతను శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన ఎక్కువను ప్రతిమాలుకొని తన పితృల దేవుని సన్నిధిని తన్ను తాను బాగుగా తగ్గించుకొని ఆయనకు మొరలేక అలల్వి ప్రిలా అప్పుడు తెలిసింది ఎప్పుడైతే శోధన వచ్చిందో ఎప్పుడైతే శిక్ష వచ్చిందో అప్పుడు తెలిసింది బౌగా తగ్గించుకున్నాడు పశ్చత్త పడుతున్నాడు ఆయన బతికలాడుతున్నాడు ప్రాధేయపడుతున్నాడు దేవుణ్ణి మరి పిల్లరా మనం కూడా అదే విధంగానే తప్పు చేసినప్పుడు పశ్చాత్త దేవుణ్ణి బతికలాడాలి అంతేగాని అయ్యా తప్పు చేశారు కాదు పశ్చిత్తాపడాలి మన తప్పుని తప్పుని దేవుడికి విన్నవించుకొని చెప్పుకొని ఏదో మనిషి అట్లాగే పశ్చిత్తాపడ్డాడు బతిలాడాడు అప్పుడు దేవుడు కృపామైడి కదా అండి పిల్లరా వస్తే అతను మరణయ్యా ప్రైజ్ ఇలాడ్ ప్రైజ్ ఇలాడ్ అప్పుడు రెండోది వృత్తాంతాలు ముప్పై మూడు పదమూడులో ఆయన అతని విన్నపములను ఆలోకించి ఎరుసలేమును అతని రాజ్యంలోనికి అతను తిరిగి తీసుకుని వచ్చిన వచ్చినప్పుడు ఎహోవా నిజమైన దేవుడని మనిషే తెలుసుకొనను ప్రైజ్ దిలా నిజమైన దేవుడు ఎవరో తెలియక బాధపడుచు ఉంటారు చాలా మంది ఎప్పుడైతే నీ తప్పులు క్షమిస్తారో దేవుడు క్షమించి నిన్ను పాపం గురించి విమోశించమోషిస్తారు అప్పుడు ఆయనే నిజమైన దేవుడు అని మనకు తెలుస్తుంది పిల్లారా మనకు ఏసయ్య నిజమైన దేవుడే తెలిసింది కనుక యేసు దగ్గరే మన పాపముల గురించి పశ్చాత్తాపడాలి పిల్లారా దేవునికి స్తోత్ర మరి అట్లాగే పిల్లారా నికొద్దు గర్వం చేత చివరికి తన యొక్క దశ మారిపోయింది మారిపోయినప్పుడు అతను పడతాడు గర్వాన్ని తెలుసుకొని అప్పుడు తర్వాత దేవుడు క్షమించి నిపుకొద్దుకి అంతకుముందు రాజ్యం పోతుంది గర్వించినప్పుడు తర్వాత రెండంత అధికారాన్ని దేవుడు నిపుకొద్దుకి ఇస్తాడు ప్రిలారా దేవునికి స్తోత్రం అది పశ్చాత్తాప మీద కారణం ప్రియారా అట్లాగే నినివే వాసులు నినివే వాసులు ఈ యొక్క పట్టణానికి ఎంతో శోధన ఉంది అని ఈవన చెప్పినప్పుడు వెంటనే పశ్చత్తపడి బూడిద రాసుకొని గోరి పట్ల కట్టుకొని పశ్చిత్త పిల్లరా అప్పుడు దేవుడు వాళ్ళని శాపం రాకుండా వాళ్ళని రక్షించాడు పిల్లరా అది ఎక్కడ ఉంది పశ్చాత్తాపం వల్లే ఉంది పిల్లరా మనం కూడా పశ్చాత్త పడితే ఆ విధంగా జరుగుతుంది పిల్లరా దేవునికి స్తోత్రం అట్లాగే పనిచయం శుంకరి గురించి మీకు తెలిసిందే మరి అంటే దేవుని పరిచయం చేసేవాడే అయినా సరే అతని నీతివంతుడే మంచివాడే అయినా సరే గర్వంతో తను చేసి అని గొప్పలు చెప్పుకున్నప్పుడు దేవుడు అతను నీతిమంతుడిగా ఎంచలా శుంకరి నిజంగా పాపినే ఆ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు శుంకరి పరిచేయుడు కంటే నీతి దేవుని చేత తీర్చబడ్డాడు పిల్లారా దేవునికి స్తత్ర అట్లాగే పిల్లారా మరి వేయబడిన ఇద్దరు దొంగలు ఉన్నారు అప్పుడు ఒక దొంగ ఏమో దేవుని యొక్క శక్తిని ఆయనే దేవుడైన అని గుర్తించాలా మరి రెండవ దొంగ ఏమో మరి దేవుని యొక్క ఆత్మ చేత అతను దేవుణ్ణి చూడగానే ప్రభువా ఎందుకంటే ఆ దొంగకి ఆయన రాజ్యం ఆయనకు ఒక రాజ్యం ఉందని గుర్తించాడు ఏసైకి ఒక రాజ్యం ఉందని గుర్తించాడు గుర్తించి ఏమని తెలుసా ప్రిల ప్రిలారా అయ్యా ఏసయ్యా నీవు నీ రాజ్యానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా ఒక్కసారి గుర్తు చేసుకో ప్రభు అంటూ ఉన్నాడు ప్రిలారా అప్పుడు దేవుడు కృపామయుడు కాబట్టి బ్రీడారా నీవు నాతో పాటే పరదేశిలో ఉంటావు అన్నారు దేవునికి స్తోత్రమై ప్రావిస్ దిలా ఆ విధంగా బ్రీడారా పశ్చాత్తాపం చాలా ముఖ్యమైనది పిల్లారా చాలా ముఖ్యమైనది పశ్చాత్తాపం ఉంటేనే పాపానికి విమోచన పిల్లారా నీ తప్పు నీవు తెలుసుకోకపోతే అది ఎంతకాలం ఉన్నా సరే అంతే ఉంటుంది పాపం నుంచి శాపం నుంచి విమోశించబడలే ప్రిల్లారా మరి ఉపవాస దినాలు దగ్గరికి వస్తున్నాయి కానీ ముఖ్యంగా శరీరం ఉపవాసం అంత ముఖ్యం కాదు కానీ పశ్చాత్తాపమే అన్నిటికంటే ముఖ్యమైన ఉపవాసం పిల్లరా పశ్చాత్తాపమే పశ్చత్తాపడాలు పిల్లరా శరీర ఉపవాసం ఉండి శరీర ఉపవాసం ఉండి నీలో పశ్చాత్తాపం లేకపోతే దానివల్ల ఎటు ఉపయోగం లేదు పీడారా పశ్చాత్తాపం కావాలి శరీర ఉపవాసంతో కృంగి కృషించిపోతావు కానీ పశ్చత్తాపం లేకపోతే దానివల్ల ఉపయోగం లేదు పీడారా ఆ విధంగా ఉంటుంది మరి ఒక చిన్న సంఘటన చెప్పి ముగించుకుందాం దేవునికి స్తోత్రమాలయ్య ప్రయోజలా ఒకసారి ఎప్పుడో జరిగింది ఇది నేను ఉద్యోగం అప్పుడే అదే ఉప ఉపవాసం అప్పుడు ఉపాస తినాలనే ఒక అతను వచ్చి నా ముందుకి సిగరెట్ తాగుతా వచ్చాడు సిగరెట్ తాగుతా వచ్చి వస్తే ఏమైనా నువ్వు కా కాఫీ ఏమైనా తాగుతావా టీ ఏమైనా తాగుతావా అని అడిగా అమ్మ రండి ఇలా ఉపవాసం అండి అన్నాడు నీ చేతిలో సిగరెట్ ఏందిరా అన్నా అబ్బా నీతో చాలా కష్టమైన అన్నాడు పోయాడు అట్లాగే బీళారా మనం శరీర అన్నీ ఉంచుకొని మన ఉపవాసం ఉంటే లాభం లేదు బీలరా శరీర లేవు అలవాట్లు మా పాప అలవాట్లు చెడ్డ అన్నీ మానుకొని ఉపవాసం ఉండు లేదా చెడ్డ అలవాట్లు పోటాకైనా ఉపవాసం ఉండు రెండే రెండు పద్ధతులు ఏంటది చెడ్డ అలవాట్లు పోటాకైనా ఉపవాసం ఉండాలి లేదా చెడ్డ అలవాట్లన్నీ పోయినకైనా ఉపవాసం ఉండాలి దేవుని కృప కోసం ఈ రెండు పద్ధతులు ఉన్నాయి ఆ రెండు పద్ధతులు మీ ఇష్టమే ఏ పద్ధతిలో ఎన్నుకుంటారో మీరు ఎన్నుకోండి అది నేను చెప్పదేమి లేదు మీరు ఉపవాసం ఉండండి అని నేను చెప్పను ఈ రెండు మార్గాల్లో ఏదో ఒక మార్గంలో ఉండాలి ఏ మార్గం అది మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పండి మన చెడ్డ అలవాట్లన్నీ కూడా మానుకోటకి ఉపవాసం అర్థమైందా ఉపవాసం ఒకటో పద్ధతి రెండవ పద్ధతి ఏంటంటే చెట్టు అలవాట్లన్నీ మానుకునేక ఉపవాసం అప్పుడు ఉన్నవాళ్ళ పరల చెట్ట అలవాట్లు మానుకోవటమే పెద్ద ఉపవాసం నేను చెప్పండి చెట్ట అలవాట్లు మానుకోవటమే పెద్ద ఉపవాసం అంతకు మించిన ఉపవాసం ఏమీ లేదు ఆ చెట్టు వాళ్ళ అలవాట్లన్నీ పెట్టుకుని నువ్వు ఉపవాసాల ఉండి ఎవరికోసం ఉడుగున్నావు దేనికోసం కోసం ఉంటున్నావు నేను ఉపవాసం ఉంటున్నా అమ్మో అమ్మో పది మంది చోట్లక మాది ఉపవాసాలు మాది ఉపవాస ప్రార్థన దేనికి చెడ్డ అలవాటులన్నీ కూడా మానుకున్నప్పుడు అసలైన ఉపవాసం అదే అంతమైన వాళ్ళు చేతులు పోయి కదండి దేవునికి స్తోత్ర మహిళలు ప్రస్తుల వాళ్ళని మానుకుంటారు లేదా చెడ్డ అలవాట్లతోనే ఉపవాసం ఉంటారో మీరే తెలుసుకోండి అది నేను చెప్పేది అది దేవుడు నాకు నేర్పింది అది దేవునికి స్తోత్రం మారేడు ప్రైవేశిలా ప్రైవేశ్ ఇలాడు కాబట్టి ప్రియారా మనము చెడ్డ అలవాట్లన్నీ మారేస్తే దానికి మించిన ఉపవాసం ఏమి లేదు ప్రియారా అదే పెద్ద ఉపవాసం దానికంటే మించింది ఉపవాసం ఇంకేముందండి ఏమి లేదుగా పిల్లరా కాబట్టి పిల్లరా మీరు మీరు చట్టాల వాటి ఏమైనా ఉంటే దయచేసి మానేజ్ చేయండి మానేజ్ చేయండి మానేసి హాయిగా దేవుణ్ణి స్థితించుకోండి స్థితించడానికి అందరూ కూడా క్రమం తప్పకుండా రండి క్రమం తప్పకుండా రండి దేవుణ్ణి మర్చిపోవద్దు మీకు చట్టాల వాటి జోలుకు పో పోవద్దు అది చట్టాల వాటిలో ఉపయోగం లేదు శరీరం కృషించిపోద్ది శరీరం కుంగిపోద్ది దేవునికి దూరం అయిపోతాం చివరికి నేను లేవదీసేవాళ్ళు ఎవరు లేడు చెడ్డలు వాళ్ళు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనము మన కుటుంబాలకి ఎంతో కీడు చేసినట్లు మన కుటుంబం కుటుంబాలు ఉన్నాయి కదా దేవుడు మనకు కుటుంబాలు ఇచ్చారు ప్రతి ఒక్కరికి కూడా ఆ కుటుంబాలని ఒక మంచి మార్గంలో జీవింప చేయాలంటే మంచి మార్గంలో నడిపించాలంటే నువ్వు ఉన్న చట్టాలను మానుకోవాలి అదే ఉపవాస దినాల యొక్క ప్రాముఖ్యత అదే పేరుకి ఉపవాస దినాలు కాదు ఆ ఉపవాస దినాలు ఆ వచ్చిరి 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 ఆ ఉపవాసం ఉండవు అనడం కాదు నీ చట్టాల వాటిని మానుకోవటమే ఉపవాసం అంతే రెండోది లేదు అర్థమైందిగా అర్థమైన చేతులపై కదండి దేవునికి స్తోత్రం మైన నీవ ప్రైజ్ దిలా

చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రభా పాదాల పాదాలు కొందరులు స్త్రీల స్తోత్రములు పరిశుద్ధి ఆమె కొందరంలో పరిశుద్ధి రామేక స్తోత్రం ప్రభా పరమోజరామే కొందరు పరమోజరామేక స్తోత్రం ప్రభా అ కూడుకునే వచ్చిన బిడ్డలు అందరినీ మీ పాదాలం పెట్టినాం ప్రభ వారికి మీ యొక్క ఆత్మహత్య దయచేసి ప్రభా నిరంతరం కూడా మీ అందరు నమ్మకంగా ఉండే భాగ్యమైన అందరికీ దయచేయమని యొక్క ప్రార్థన చెడ్డానికి ప్రభు దేవేర అడుగుతున్నాం తండ్రి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నావానికే చెందినగా గల ప్రైజ్ తిలా ప్రైజ్ తిలా ప్రైజ్ తిలా